రాష్ట్రాన్ని చూసుకోనికేమో సీఎం ఉన్నాడు, నియోజకవర్గాలు చూసుకోనికేమో ఎమ్మెల్యే ఉన్నాడు. మరి గ్రామాలు ఎవరు చూసుకోవాలి? గ్రామాలలో సమస్యలు వస్తే ఎవరు పట్టించుకోవాలి? సంవత్సర కాలం దాటొస్తుంది, ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీలలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లేవు. దేనివల్ల మీరు ఈ ఎలక్షన్స్ ఆపుతున్నారు? మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఆపడానికి కారణాలు ఏంటిది? గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి, గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు. గ్రామాలు అభివృద్ధి చెందితే దేశం డెవలప్ అయినట్టే. ఈ ముచ్చట్లన్నీ మనం పుస్తకాల్లో చదువుకున్నాం, పేపర్లో చదివినాం, మనం చెప్పినాం, మనకు చాలా మంది చెప్పారు. చెప్పడం వరకు బాగానే ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ పరిస్థితి ఏంటిది? తెలంగాణ రాష్ట్రంలో అంటే కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరం దాటింది, విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. రాష్ట్రాన్ని చూసుకోనికేమో సీఎం ఉన్నాడు, నియోజకవర్గాలు చూసుకోనికేమో ఎమ్మెల్యే ఉన్నాడు. మరి గ్రామాలు ఎవరు చూసుకోవాలి? గ్రామాలలో సమస్యలు వస్తే ఎవరు పట్టించుకోవాలి? సంవత్సర కాలం దాటొస్తుంది, ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీలలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లేవు. ఒక సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు, ఒక వార్డు మెంబర్ లేరు. మరి ఎవరు పరిపాలించాలి? ప్రభుత్వం ఏమంటుందంటే ప్రత్యేక అధికారులట, అంటే కార్యదర్శులు, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు వాళ్ళు చూసుకుంటారా? గ్రామాల్లో ఉన్న సమస్యను పట్టించుకోవడానికి ఒక అధికారికి ఒక సర్పంచ్ అయితే కావాలి కదా, ఒక ప్రజాప్రతినిధి కావాలి కదా. దేనివల్ల మీరు ఈ ఎలక్షన్స్ ఆపుతున్నారు? మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఆపడానికి కారణాలు ఏంటిది? సంవత్సర కాలం దాటుతున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా మీరు నోటిఫికేషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటిది? కారణాలు చెప్పండి కదా మీరు. గ్రామాల్లో ఎన్ని సమస్యలు అంటే, మంచినీళ్ళు కావాలంటే వాళ్ళు ఎవరిని అడగాలి? కరెంటు లేదు, ఎవరిని అడగాలి? వీధి దీపాలు కావాలి, ఎవరిని అడగాలి? స్కూల్లో కొన్ని సౌకర్యాలు కావాలి, వాళ్ళు ఎవరిని అడగాలి? అంటే ఇంత దారుణంగా తెలంగాణ రాష్ట్రంలో సంవత్సర కాలం దాటినప్పటికీ ఈ రోజు వరకు సర్పంచులు లేరు. కార్యదర్శులతోటి ప్రజా సమస్యలు ఎట్లా తీరుతాయి? కార్యదర్శుల జీతాలు నెలకు 25,000 నుంచి 30,000 రూపాయల జీతం ఉంటుంది. పంచాయతీలలో డబ్బులు లేవు, మరి వాళ్ళు ఎట్లా పరిపాలించాలి? బ్లీచింగ్ పౌడర్ కావాలన్నా ఒక 1000 రూపాయలు కావాలి. ఆ 1000 రూపాయలు గ్రామ సెక్రటరీ అంటే గ్రామ కార్యదర్శి ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాలి? ఒక సర్పంచ్ లేకుండా పంచాయతీరాజ్ వ్యవస్థని ఎట్లా డెవలప్ చేస్తారు మీరు? ఇంత దారుణమా? ఇక సమస్యలు వస్తే సర్పంచ్ చెప్పుకుంటారు, వార్డు మెంబర్ చెప్పుకుంటారు, ఎంపీటీసీ చెప్పుకుంటారు. సంవత్సర కాలం దాటినా కానీ ఈ రోజు వరకు కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి రాకపోవడానికి కారణాలు అనేది. మరి మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
గతంలో ఎప్పుడు కూడా ఇంత ఘోరంగా ఆలస్యం కాలేదు. సర్పంచులు లేకుండా గ్రామ పంచాయతీలు లేవు. ఇప్పుడు నియోజకవర్గంలో సమస్యలు వస్తే ఎమ్మెల్యే ఉన్నాడు, రాష్ట్రంలో సమస్యలు వస్తే సీఎం ఉన్నాడు. ఈ రాష్ట్రం బాగుండాలన్నా దేశం బాగుండాలన్నా ఫస్ట్ గ్రామం బాగుండాలి కదా, గ్రామాలు బాగా అభివృద్ధి చెందాలి కదా. సీసీ రోడ్లు కావాలన్నా, కరెంటు కావాలన్నా, మంచినీళ్ళు కావాలన్నా, బస్ సౌకర్యం కావాలన్నా, వీధి దీపాలు కావాలన్నా, లాస్ట్ బ్లీచింగ్ పౌడర్ కావాలన్నా గ్రామ పంచాయతీ పరిపాలన అవసరము. రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు ఓపెన్గా చెప్పండి, ఏ కారణాల వల్ల మీరు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోవట్లేరు? కారణాలు ఏంటిది అసలు? గ్రామాలు వద్దా? గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అవసరం లేదా? కారణాలు చెప్పండి కదా మీరు. ఈ రోజు వరకు కూడా నోటిఫికేషన్ లేకుండా గ్రామాలలో ప్రజలకు సమస్యలకి గురవుతుంటే పట్టించుకునే నాదుడు లేడు. వాళ్ళని గాలికి వదిలేసింది. గ్రామ పంచాయతీలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసింది. 12 నెలలు దాటింది. ఈ రోజు వరకు కూడా గ్రామాన్ని పరిపాలించడానికి ప్రజాప్రతినిధి లేడు. రిప్రజెంటేటివ్ ఆఫ్ the people అంటే ప్రజలకు రిప్రజెంటేటివ్ లేడు. వాళ్ళ సమస్యలు పరిష్కరించేది ఎప్పుడు? నియోజకవర్గం మొత్తం తిరగాలంటే ఎమ్మెల్యే టైం సరిపోతుందా? సరే, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఉంటే గ్రామాల్లో ఉన్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టి తీసుకురావాలంటే వాళ్ళు ఎన్నో మెట్లు ఎక్కి రావాలి. రకరకాల నాయకులు అడ్డుపడుతుంటారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. గ్రామ పంచాయతీ ఎన్నికలకి మీరు నోటిఫికేషన్ ఇవ్వకుంటే మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటారు. మీరు గ్రామాలను గాలికి వదిలేకండి. మీరు గ్రామాన్ని పరిపాలించిన సర్పంచ్ కావాలి, వార్డు మెంబర్ కావాలి, ఎంపీటీసీ కావాలి. మీరు పోస్ట్ పోన్ చేసుకుంటా సంక్రాంతి తర్వాత, డిసెంబర్ తర్వాత, జనవరి తర్వాత ఎలక్షన్స్ పెట్టబోతున్నాం. దేనికోసం పోస్ట్ పోన్ చేస్తున్నారు మీరు? దేనికోసం మీరు సర్పంచ్ ఎలక్షన్స్ని పోస్ట్ పోన్ చేస్తున్నారు, ఆలస్యం చేస్తున్నారు? ఒక్కొక్క గ్రామాలలో చూస్తే వాళ్ళ సమస్య ఎవరితో చెప్పుకోవాలి? గ్రామ కార్యదర్శి ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తే మేమేం చేస్తాం, మా బడ్జెట్ లేదంటారు, మా డబ్బులు లేవు అంటారు. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్. వీధి దీపాలు లేకుండా ఎవరిని అడగాలి వాళ్ళు? కరెంటు సరిగా రాకుండా ఎవరిని అడగాలి వాళ్ళు? సౌకర్యం అంటే రవాణా సౌకర్యం లేకుండా ఎవరిని అడగాలి? ఇంత దారుణంగా గ్రామ పంచాయతీ పరిపాలనని అస్తవ్యస్తంగా చేసి మీరు గ్రామ ప్రజలతో ఆడుకోకండి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ నోటిఫికేషన్స్ ఇవ్వండి. తొందరగా నోటిఫికేషన్ ఇచ్చి గాడి తప్పిన గ్రామ పరిపాలన మళ్ళీ గాడిలోకి తీసుకుంటారండి. సర్పంచ్లను, వార్డు మెంబర్లను, ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు వాళ్ళు. ఆయన ఇంత దారుణంగా ఎక్కడా లేదు, ఎప్పుడు జరగలేదు ఇట్లా.